కొత్తగా ఎంతమంది అంటే కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటున్నారు అన్న ఫార్మర్స్. వాళ్ళకు యూట్యూబ్లలో చూసేసి కన్స్ట్రక్షన్ చేసుకొని మేము వస్తాము ఫీల్డ్కి అని చెప్పేసి మనకు చాలా మంది కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి యువతకు ఎలాంటి మెసేజ్ ఇస్తారు అసలు బ్రాయిలర్?
ఉంటాయి, హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. మనం మాత్రం చేసుకుంటే మాత్రం అది వర్కౌట్ అవుతుంది. లేబర్ని పెడితే మాత్రం అది వర్కౌట్ కాదు, చేయలేడు కూడా నాకు తెలిసినంత వరకు. మీరు కష్టం చేసిన హార్డ్ వర్క్ చేస్తా అనుకుంటే మాత్రం ఇలా రండి. మళ్ళీ ఇంకోటి బర్డ్ పట్ల అవగాహన మాత్రం ఉండాలి. ఏదో చేస్తున్నాం హార్డ్ వర్క్ అంటాం కానీ అది కాదు, కంపల్సరీ అది స్మార్ట్ వర్క్ ఉంటే మాత్రమే సక్సెస్కి వస్తుంది మాత్రం.
ఎగ్జాక్ట్లీ.
ఆ బర్డ్ మీద ఎంత పని చేసినామని కాదు కానీ ఆ చేసిన వర్క్ అనేది మనకు ఆడ రిజల్టింగ్ ఎంత కనిపిస్తుంది దాని గురించి అవగాహన చేసుకో. రోగం వచ్చిందంటే దానికి ఏంది, ఏమేమి పోయాలి, ఎట్లా, ఏం కాదు, ఏ టైంలో ఏం చేయాలని చెప్పేసి కొంచెం మెడికేషన్ మీద అవగాహన కల్పించుకుంటే మాత్రమే ఈ ఫీల్డ్కి రాగలరు.
ఓకే.
ఒక డబ్బులు పెట్టేసి ఈ రోజు ఫీల్డ్ అయితే కష్టం, చాలా కష్టం. మళ్ళీ ఇంకోటి ఉన్న రోగాలకు అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది, కన్స్ట్రక్షన్ ఖర్చు కూడా.
అవును.
మాక్సిమం మీకు ఈ రోజులో అయితే ఇంత షెడ్ చేయాలంటే 25-23 లక్షలు అవుతుంది. అంత అమౌంట్ పెట్టి తీసుకోవాలంటే కూడా చాలా హార్డ్ వర్క్.